నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Realtor Oxygen founder and TEDx speaker, legendary award గ్రహీత Nandi Rameswararao ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఆ, ప్రస్తుతం రీసెంట్గానే చాలా మోసాలు జరుగుతున్నాయి రియల్ ఎస్టేట్లో. ముఖ్యంగా నెల నెలకు ఒక ఈ సంస్థ మూతపడుతుంది, ఆ సంస్థ మూతపడింది, ఇన్ని కోట్ల స్కామ్ జరిగింది అని చెప్పేసి వినిపిస్తుంది. సో ఆ, అసలు రియల్ ఎస్టేట్లో ఆ, అంటే పెట్టుబడులు పెట్టాలన్నా, ఏదన్నా అపార్ట్మెంట్ కొనాలన్నా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఇలాంటి మోసాలకు గురి కావద్దు అంటే ఎలాంటి ఆ, జాగ్రత్త, మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు సార్?
ఫస్ట్ ఎమోషన్ సెంటిమెంట్లోకి వెళ్ళకూడదు. ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, కూల్గా కొనుక్కోవాలి. నీకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి అనుకోడు. రెండోది, best way to avoid frauds అనేది go through a professional real estate agent. ఏజెంట్కి అన్నీ తెలుస్తాయి, మీకు తెలియదు. ఆ లోకల్ ఏజెంట్కి ఉన్న పరిజ్ఞానం, నాలెడ్జ్ మీకు ఉండదు. So better first time, second time కొనుక్కునేటట్టయితే definitely go for a professional real estate agent. మా రియల్ టాక్స్ అనే కంపెనీలో మెయిన్ ధ్యేయంగా ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్తో పాటు ట్రైనింగ్ కూడా ఇస్తాం అందరికి కూడా. ఆ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళకి ఇవే చెప్తాం: హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ, నమ్మకం, నిజాయితీ, ఇవన్నీ ఉండాలని చెప్తాం. లేకపోతే కాదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే, బయర్స్ కొంతమంది ఆ కమిషన్ సేవ్ చేయడం కోసం నైంటీ ఎయిట్ పర్సెంట్ వదులుకుంటారు.
ఓకే.
బ్రోకర్ అనేవాడు మంచి broker agent one two percent charge చేస్తారు. చార్జ్ చేసినా మీ నైంటీ ఎయిట్ పర్సెంట్ సేఫ్ ఉంటుంది కదా, అది వదిలేస్తారు. ఆ వన్ పర్సెంట్ కోషిష్ చేసి మిగతా డబ్బులు వదులుకుంటారు. ఒకటి. రెండోది, ఒక ప్రాజెక్టు మీరు నాలుగైదు ప్రాజెక్ట్ చూసా ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుంటే ఆ ప్రాజెక్ట్ తాలూకు ఓనర్ని కలవాలి. ప్రమోటర్, సేల్స్ వాళ్ళు ఓకే, ఫైనల్ డెసిషన్ తీసుకున్న ప్రాపర్టీ ఓనర్ని కలిసి ఓనర్తో ఒక గంట అపాయింట్మెంట్ తీసుకొని ఆయన విచారణ, ఆయనతో ఆయన విజన్ ఏంటి, ఆయన మిషన్ ఏంటి, ఎన్ని ప్రాజెక్ట్ అనేది కనుక్కోవాలి. ఒకసారి ఒక మనిషితో మాట్లాడితే ఆయన మాట్లాడే పద్ధతి బట్టి మనకి ఎలాంటి వాడు ఏంటని కొద్దిగా ఐడియా వస్తుంది. తర్వాత పర్మిషన్స్ చెక్ చేసుకోవాలి. డిటీసీపీ ఉందా, హెచ్ఎండిఏ ఉందా, రేరా ఉందా లేదా చెక్ చేసుకోవాలి.
ఓకే.
అట్లనే ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నారు, ఫెసిలిటీస్ ఏమి ఇస్తున్నారు, సేల్ అగ్రిమెంట్లు ఏమి ఇస్తున్నారు, సేల్ డీడ్లు ఏమి ఇస్తున్నారు, ఆ కంపెనీ తాలూకా బ్రాండ్ ఎట్లా ఉంది మార్కెట్లో, కంపెనీ గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, కంపెనీకి ఉన్న ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ కానీ పాస్ట్ కస్టమర్స్ కానీ ఏం మాట్లాడుకుంటున్నారు, ఎంప్లాయీస్ ఏమనుకుంటున్నారు, ఎంప్లాయీస్ ఒపీనియన్ టువర్డ్స్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంది, సైట్కి వెళ్ళి చూడాలి ఫిజికల్గా. తర్వాత బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది బిల్డర్ది, ట్యాక్స్లు కడుతున్నారు లేదా, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇవన్నీ ఏది కట్టకపోయినా కంపెనీస్ యూజ్ చేస్తారు. ముఖ్యంగా చేయాల్సింది బిల్డర్ ఎన్ని ప్రాజెక్ట్స్ ఆ సెగ్మెంట్లో ఆ ఏరియాలో చేశారు, ఎన్ని ప్రాజెక్ట్ చేశారనే దానికంటే ఎన్ని ప్రాజెక్ట్ టైంలో డెలివరీ చేశారు, ఇది ఇంపార్టెంట్. ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు ఇలా మోసం. ఇప్పుడు ఎందుకంటే నాకు తెలిసి లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు పదిహేను కంపెనీలు మూసారు, పదివేల కోట్ల పైన కలెక్ట్ చేశారు.
అంటే కొన్ని వేల మంది బయర్స్ రోడ్డు మీద పడ్డారు. రిటైర్ అయిన డబ్బులు, పీపీఎఫ్ డబ్బులు, గ్రాట్యుటీ డబ్బులు, ఏదైనా ప్రాపర్టీ అమ్మిన డబ్బులు, అదే గోల్డ్ లోన్ పెట్టి బ్యాంక్ లోన్ తీసుకుని రకరకాల వేలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేస్తారు వాళ్ళని? అదే మీరు మంచి డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక ప్రొఫెషనల్ ఏజెంట్ని ఎన్నుకొని మీరు జాగ్రత్త తీసుకుంటే ఈ వాళ్ళకి తెలుస్తాయి బిల్డర్స్, లోకల్ ఏజెంట్స్కి ఏ బిల్డర్ ఎలాంటి వాడు అనేది ఒక ఐడియా ఉంటుంది. అది కనుక్కుంటే చాలామంది ఏమంటారంటే కొంత next question realtor real estate agents కూడా చీట్ చేస్తున్నారు. కరెక్ట్. మీరు ఎన్నుకునేటప్పుడు ఒక ముగ్గురు నలుగురు ఏజెంట్ మాట్లాడి అసలు ఆ ఏజెంట్ మీకు ఏ విధంగా ఉపయోగపడతాడు, ఏ విధంగా వాల్యుయేషన్ చేస్తాడు, నెగోషియేట్ చేయగలుగుతాడు లేదా, వాడికి అతా ఉందా, పతా ఉందా, ఆఫీస్ ఉందా, వెబ్సైట్ ఉందా, విజిటింగ్ కార్డు ఉందా, టీం ఉందా, నెట్వర్కింగ్ ఉందా, సరైన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయా, కన్విన్సింగ్ స్కిల్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. ఒక అది కూడా మీకు రాకపోతే మాలాంటి వాళ్ళు నేనున్నాను, అలా చాలామంది ఉన్నారు. They can approach us, will help them in any aspect. మేము ఏదైనా నేను నాకంటూ చాలా మంది సార్ మీ ప్రాజెక్ట్ ఉంటే పెడతాను, నాకంటూ ప్రాజెక్ట్స్ లేవు. కాకపోతే మీ నేను అప్రూవ్ చేసే ప్రాజెక్టులో అన్నీ క్లియర్గా తరోగా చెక్ చేసి సైట్ విజిట్ చేసి దాని నిజ నిజాలు నిజ స్వరూపం కనుక్కొని అది చేయొచ్చా చేయకూడదా అని ఆలోచించి చేస్తాం.
ఓకే.
సో ఈ ఫ్యాక్టర్ అనేది ఇప్పుడు ఒక పక్క ఏజెంట్ చెక్ చేసుకోవాలి, ఒక పక్క బిల్డర్ని చెక్ చేసుకోవాలి. మీ ప్రాబ్లమ్ మీ ఫస్ట్ ఇంకో కొంతమంది ఏంటంటే అసలు వాళ్ళ బడ్జెట్ ఎంతో తెలియదు, ఏ ఏరియాలో కావాలో తెలియదు, ఎంత కావాలో తెలియదు, అప్పుడు ఎలా కొన సో ఇవి క్లారిటీ ఉండాలి. సో అందుకని ఫస్ట్ నేను కొనుక్కునే ముందు మీ బడ్జెట్ ఎంత, బ్యాంక్ లోన్కి ఎంత వెళ్తారు, మీ హ్యాండ్లో ఎంత ఉంది, అప్పులు ఎంత తీసుకుంటారు, హ్యాండ్ లోన్ ఎంత తీసుకుంటారు, ఇవన్నిటికీ క్లారిటీ లేక ఏ ఫేసింగ్ కావాలి, ఏ ఫ్లోర్లో కావాలి, ఏ ఏరియాలో కావాలి, ఏ కమ్యూనిటీలో కావాలి, ఎందుకు కావాలి అక్కడ అనేది మీరు చర్చించుకోవాలి. So there are twenty thirty questions to be answered before you go for searching of property.
Okay. Okay.
So అవి చేసుకుంటే మీకు వెబ్సైట్ చూసినా కూడా కొద్దిగా అర్థమైపోతుంది, ఈయన ఎటువంటి ప్రాజెక్ట్స్ ఇస్తున్నాడు, మార్కెటింగ్ పర్సన్ ఆయన డెవలపరా. మార్కెటింగ్ అయితే కొంచెం ఛాలెంజ్ ఉంటాయి. రేపు పొద్దున మార్కెటింగ్ కూడా మంచోడే, కానీ డెవలపర్ మంచోడు కాదనుకోండి ప్రాబ్లం కాదు. డెవలపర్ మంచోడు, మార్కెటింగ్ మంచోడు కాకపోయినా ఫిర్ బి ప్రాబ్లం వస్తుంది. సో ప్రాబ్లం మనం మోసపోతామని తెలుసు, మోసం మోసం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ చూసుకుంటేనే మీరు జాగ్రత్తగా మీ డీల్ అయిన తర్వాత పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, మూడు పువ్వులు ఆరు కాయల్లో ఉంటుంది. లేకపోతే మీ డీల్ అయిన మరుక్షణం టెన్షన్ స్టార్ట్ అవుతుంది, స్ట్రెస్లోకి వెళ్ళిపోతారు, ఇంకా లేని పని ఇంకా మిగతా డిసీజ్ అన్నీ అట్రాక్ట్ అవుతాయి.
Okay.
Best way is first and foremost find out a professional agent who can help you.
Okay.
ఆ ఏజెంట్ కూడా రిఫరెన్స్ అడిగిన అంతకుముందు ఏ డీల్ చేశాడు, ఏ ప్లాట్ ఏ సెగ్మెంట్లో చేశాడు, ఏ ఏరియాలో చేశాడు, కొన్ని రిఫరెన్స్ ఇస్తాడు ఇవ్వగలడు. ఆయన డీల్ చేసిన ప్రాపర్టీ ఓనర్స్ కానీ కస్టమర్స్ కానీ నాలుగైదు నెంబర్లు అడిగి వాళ్ళతో మాట్లాడి అప్పుడు సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇంతమంది చెప్పినాడు మంచి చెప్పేది కొంతమంది ఉంటారు, చెడ్డ చెప్పేది ఎంత ఎన్ని ఒకటి రెండు చెప్పి పది మందితో మాట్లాడారు అనుకోండి, ఒకటిద్దరు తప్పు చెప్తారు, బట్ ఎనిమిది మంది కరెక్ట్ చెప్పినా తీసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ అందరూ నచ్చరు. ఇప్పుడు మీ దగ్గర గెస్ట్ స్పీకర్ మూడు మంది వస్తారు, కొంతమంది బాగా చెప్తారు, కొంతమంది రెండోసారి పిల్లరు. బాగా చెప్పాడు మళ్ళీ నేను లాస్ట్ టూ ఇయర్స్ నుండి మాట్లాడుతాను మీ ఛానల్.
It all depends upon what knowledge you have, what confidence you have, what is the value addition an agent can give you to you. ఇప్పుడు బిల్డర్ స్పెసిఫికేషన్ ఏం చెప్తున్నాడు, ఏమి ఇస్తాడు, ఎంత టైంలో ఇస్తాడు, పెనాల్టీ క్లాజ్ ఉందా లేదా, రేరా ఉందా లేదా. పెనాల్టీ క్లాజ్ అంటే చాలామంది అక్కడ యాభై వేలు రెంట్ ఉంటే నీకు ఐదు వేలు ఇస్తానంటాడు, అది కరెక్ట్ కాదు. అగ్రిమెంట్లో ఒకటి చెప్తాడు, స్టైల్లో ఒకటి ఇస్తాడు. సో మన అర్జెన్సీ మేక్స్ కొన్ని ఫినోలెక్స్ అని, సెరా అని, ప్యారీవేర్ అని మేక్స్ ఉంటాయి. ఆ మేక్స్ కూడా మేక్స్ ఏమంటారు, ప్యారీవేర్ are equivalent అంటాడు. ఈక్వివాలెంట్ అనేది యాభై పర్సెంట్ రేటు తక్కువ ఉంటుంది. లోకల్ మేక్ ఎప్పుడు రేటు తక్కువ ఉంటుంది సెర్మెక్స్లో. బయట కొత్తది ప మంచి బ్రాండెడ్ మేక్ పాతి వేలు అయితే లోకల్ పదివేలు దొరికిపోతుంది. ఇప్పుడు పదివేలది అందం కనిపిస్తుంది.
ఓకే.
సో ఈ పాయింట్స్ అన్నీ చూసుకుంటే మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. అండ్ స్లోగా స్టడీ చేసి తొందరగా అప్పటికప్పుడే సైట్లో చూసి డెసిషన్ తీసుకోండి. సైట్ చూసి చూడాలి ఒకటి రెండు సార్లు, వాస్తు చెక్ చేయించుకోవాలి. తర్వాత near by development, main important developments ఏమున్నాయి, లొకేషన్ డెవలప్మెంట్స్, గవర్నమెంట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, ప్రైవేట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, మిగతా వెంచర్స్ ఏ రేట్లో అమ్ముతున్నారు, ఎంతలో అమ్ముతున్నారు, ఇవన్నీ ఒక పాయింట్ నేను చెప్పిన నలభై యాభై క్వశ్చన్కి ఆన్సర్ ఉంటే మీరు కరెక్ట్ డీల్ అవుతుంది, లేకపోతే will be going to be in problem.
Okay sir, ఇప్పుడు ఒకవేళ ఓపెన్ ప్లాట్స్ అనే చెప్పేసి అమ్ముతున్నారు, ప్రీ లాంచ్ అని చెప్పేసి అమ్ముతున్నారు, అంటే దానికి డబ్బులు పెట్టొచ్చు అంటారా?
Hundred and twenty percent pre launch అనేది ఎంకరేజ్ చేయకూడదండి.
ఓకే.
ప్రీ లాంచ్ అనేది బేసికల్గా it's a cheating. అంటే బిల్డర్ దగ్గర డబ్బులు లేవు, కస్టమర్ డబ్బులతో బిజినెస్ చేద్దాం అనుకుంటాడు. ప్రీ లాంచ్ అంటే అర్థం ఏంటి? ప్రీ మెచ్యూరిటీ అంటే పర్మిషన్ లేకుండా, రేరా లేకుండా, డిటీసీపీ లేకుండా, ఎటువంటి అనుమతి లేకుండా అమ్ముకోవడం. అది అమ్మడం నేరం. రేరా ప్రకారం, రేరా చట్టం ప్రకారం, రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ చట్టం ప్రకారం ప్రీ లాంచ్లో అమ్మడం తప్పే, కొనడం కూడా తప్పే. కొంటే మీ మీరే లాస్ అవుతారు.
ఓకే.
ఎందుకంటే ప్రీ మెచ్యూర్డ్ బేబీ వచ్చింది, ఒక తల్లి తొమ్మిది నెలలు పది ఎనిమిది నెలలు కన్నది అనుకోండి, ఆ తల్లిని వన్ మంత్ ప్రాబ్లం అడిగితే చెప్తుంది. ఒక స్టూడెంట్ వన్ ఇయర్ ఫెయిల్ అయ్యాడు అనుకోండి, వన్ ఇయర్ వాల్యూ వాడికి తెలుస్తుంది. పీటీ ఉషని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అడిగితే దాని విలువ చెప్తుంది. సో అట్లా ఏంటంటే ఇక్కడ కూడా ప్రీ మెచ్యూర్డ్ అంటే ప్రీ లాంచ్ అంటే ఏమీ లేవు, ఇల్లీగల్ సేల్.
ఓకే.
వేరే వందలో ఒకడు ఉంటాడు మంచోడు, ఆ ఒకడు కూడా మీకు తెలియదు.
అంటే నమ్మే పరిస్థితులు అయితే లేవు అంటారు ఈ ప్రీ లాంచ్ ఈవెంట్ అంటే. ప్రాపర్టీస్.
నమ్మితే మనమే మోసపోతాం, నమ్మకూడదు.
ఓకే.
ఎందుకంటే ఏ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువైన గజానికి అప్రూవల్లోనే కొనుక్కోండి. దేశంలో ప్రాజెక్ట్స్కే కరువు లేవు, వందల వేల ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
అంటే ఈ ప్రీ లాంచ్ అని చెప్పేసి వాళ్ళు ఏం చూపించి ప్రజల్ని నమ్మిస్తున్నారు?
Discount,
Discount, only discount, RERA approval ఇవన్నీ ఏం లేకుండానే.
పదివేల పది లేకుంటే మనం కొన్ని మనం మోసపోతే మోసం చేసేవాళ్ళు బోల్డు మంది ఉంటారు.
ఖచ్చితంగా.
ఇప్పుడు పదివేల రూపాయలు అమ్ముతాడు మూడు సంవత్సరాల తర్వాత, ఇది నీకు ఆరు వేలకి ఇస్తున్నాను అంటాడు.
ఉమ్.
మనం ఏమనుకుంటాం, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనుకుంటాం. ఆయన సిక్స్టీ పర్సెంట్ చూస్తాడు, మీరు ఫార్టీ పర్సెంట్ చూస్తారు.
ఉమ్.
సో ఫార్టీ పర్సెంట్ చూడకూడదు. పదివేలు బదులు పన్నెండు వేలైనా పదకొండు వేలైనా అన్ని అనుమతులు వచ్చాక వర్క్ స్టార్టింగ్లో తీసుకోండి.
ఓకే.
పర్మిషన్ లేకుండా కొన్నారంటే మీరు ఇబ్బంది పడతారు. Where there is discount there is cheating.
Okay.
కొన్ని నేషనల్ కంపెనీస్ ఉన్నాయి, ఆ కంపెనీ డిస్కౌంట్ ఇండియాలో ఎక్కడ కొన్నా ఒకటే రేట్ ఉంటుంది.
ఓకే.
కొన్ని లోకల్ కంపెనీస్ ఉంటాయి, మీరు అడిగితే మీకు ఇస్తాను, నేను అడగకపోతే నాకు ఇవ్వడు అని అందితే జిత్తు, లేకపోతే కాదు.
ఉమ్.
Depending on the situation they will try to grab.
అంటే ఓపెన్ ప్లా ప్లాట్స్ అని చెప్పేసి అమ్ముతారు, అంటే వాళ్ళని నమ్మొచ్చు అంటారా?
ఎవరిని ప్రీ లైబుల్ ఓపెన్ ప్లాట్స్ అయినా, ఫ్లాట్స్ అయినా, విల్లాస్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా అన్నిటికీ పర్మిషన్ ఉండాలి.
ఓకే.
పర్మిషన్ లేకుండా కొనుక్కోవడం నేరం, తప్పు.
కానీ ఆ పర్మిషన్స్ ఉన్నాయని చెప్పేసి చూపిస్తారు.
చూపేమని చెక్ చేసుకోవాలి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయాలి, రెరా నెంబర్ ఉందా, ప్రాజెక్ట్ రెరా ఉందా, అట్లా కంపెనీకి రేరా ఉందా, ఏజెంట్కి రేరా ఉందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆన్లైన్ అన్నీ ఉన్నాయి, ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, ట్రిపుల్ వన్ జీవోలో, ప్రతిదీ కూడా ఆన్లైన్ అవైలబుల్ ఉన్నాయి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు హెచ్ఎండి అయితే హెచ్ఎండి వెబ్సైట్కి వెళ్ళాలి, డిటీసీ అయితే డిటీసీ వెబ్సైట్కి వెళ్ళాలి, రేరా అయితే రేరా, అన్నీ ఆన్లైన్ ఉన్నప్పుడు మీరు ఎందుకు కంగారు పడతారు? మీకు తెలియకపోతే లాయర్ని అపాయింట్ చేసుకొని ఒక మంచి ప్రొఫెషనల్ ఏజెంట్ ఇద్దరు ఉంటే మీరు సేఫ్గా ఉంటారు.
Okay. Okay sir, thank you.